మా ఛానల్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ఛానల్ ద్వారాగా మీరు మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు చూస్తున్నారు. అది ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు అందించడానికి, మంచి మంచి స్టోరీలు అందించడానికి, ప్రతి ఒక్కరికి కూడా వారి జీవితంలో అవసరం పడే ఒక మంచి కాన్సెప్ట్తోని మంచి స్టోరీలతోని మీ ముందుకు నేను వస్తున్నాను. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఆదరించండి. ఈరోజు ఒక ముఖ్యమైన స్టోరీని మీ ముందుకు నేను తీసుకొద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, జన్మనిచ్చిన తల్లి. బ్రతుకంతా మనం వాళ్ళకి తల్లిదండ్రులకి ఎంతో రుణపడి ఉంటాం. కానీ తొమ్మిది నెలలు మోసి కడుపార ఆమెని కడుపులో పెట్టుకొని, మనల్ని కడుపులో పెట్టుకొని తొమ్మిది నెలలు మోస్తూ ఆ తల్లి ఎంతో కష్టాలు అనుభవిస్తూ, ఆమె కంటి నిండా నిద్ర లేకుండా ఎన్నో రాత్రులు మన కోసం ఈ జన్మకి మనల్ని ఎప్పుడు అందిద్దామని చెప్పి ఎదురు చూస్తూ ఉండేదే కన్న తల్లి. మనల్ని కంటికి పాపలాగా మనల్ని కన్న తల్లిని మనల్ని చూసే కన్న తండ్రి. ఆ కన్న తల్లిదండ్రుల్ని ఈ రోజున మనం ఎడబాపు చేస్తున్నాము. ఎందుకంటే చాలామంది యుక్త వయసు వచ్చిన తర్వాత వాళ్ళు తన పిల్లలు సెటిల్ అయిపోయిన తర్వాత తల్లిదండ్రుల్ని చూసుకోవటం చాలా చూసుకోకపోవటం చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటా ఉంటాం. అయితే ఇప్పుడు మీకు అందించే స్టోరీ ఏంటంటే, కొంతమందికైనా మా యొక్క వీడియో కనువిప్పు చెందిద్దన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎంతోమంది అంటే ఎన్నో సంఘటనలు మనం టీవీ ద్వారాగా, న్యూస్ ద్వారాగా, అలాగే మన పేపర్ న్యూస్ పేపర్ ద్వారాగా ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. అయితే కొంతమందికైనా ఈ స్టోరీ అనేది కనువిప్పు కావాలన్న ఉద్దేశంతోనే ఈ స్టోరీ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే కన్న తల్లిదండ్రులు వద్దు, కానీ వాళ్ళ ఆస్తి మాత్రం కావాలనుకుంటా ఉంటారు వాళ్ళ పిల్లలు. మరి కన్న తల్లిదండ్రులు వద్దు, ఆస్తే మనకి ముద్దు అనుకునే బిడ్డల కోసం తర్వాత వాళ్ళు ఎంత మానసికంగా బాధపడతారనేది ఈ యొక్క కథాంశం. మీ అందరికీ నచ్చిద్దన్న ఉద్దేశంతోనే ఈ కథ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయితే కన్న తల్లి, కన్న తండ్రి, వారికి నలుగురు కొడుకులు. చిన్నప్పటి నుంచి వాళ్ళని అల్లారు ముద్దుగా పెంచుకొని వాళ్ళకి మంచి చెడ్లు చూసుకుంటూ ఎంతో గారాబంగా పెంచుకుంటూ కంటికి పాపలాగా చూసుకునే తండ్రి ఆకలైనప్పుడల్లా ఆమె తను తనకి కడుపు నిండా తిన్నదో లేదో కానీ తన పిల్లలకి మాత్రం కడుపు నిండా పెట్టి నిద్రపుచ్చే తల్లి. అలాగా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా తల్లిదండ్రులు ఆ విధంగా పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు. కానీ ఈ రోజున మాత్రం కొంతమంది తన పిల్లలు మాత్రం తనకున్న ఆస్తి కావాలనుకుంటున్నారు, కానీ మరి వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం దూరం చేస్తున్నారు. అయితే ఈ నలుగురు పిల్లలు చక్కగా వాళ్ళని చూసుకుంటూ పెంచుకుంటూ యుక్త వయసు వచ్చిన తర్వాత ఈ నలుగురి పిల్లలకి, ఈ నలుగురు వాళ్ళ కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. పెళ్ళిళ్ళు అయిపోతాయి. నలుగురికి నలుగురు కోడలు వస్తారు, వాళ్ళకు కూడా పిల్లలు అనేది ఉంటారనమాట. కొన్నాళ్ళ తర్వాత ఏమైందంటే వీళ్ళకి కొడుకులకి కోడళ్ళ వల్ల దుర్బుద్ధి అనేది పుట్టింది. చిన్నప్పటి నుంచి ఈ అన్నదమ్ములు కలిసిమెలిసి ఒక మంచంలో ఉంటూ పండుకుంటూ ఒక కంచంలో తినుకుంటూ ఉండే ఈ యొక్క అన్నదమ్ములు భార్యలు వచ్చిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ అనేది మారిపోయింది. మారిపోయిన తర్వాత అప్పుడు ఒకరి మీద ఒకరికి కలహాలు రావటం, అన్నంటే తమ్ముడికి పడదు, తమ్ముడంటే అన్నకు పడదు. అలాగే ఈ నలుగురు అన్నదమ్ములు కూడా ఎవరికి వారే యమునా తీరేలాగా అయిపోతారనమాట. చివరికి వీళ్ళు అంటే ఇతను సంపాదించింది ఒక ఆరు ఎకరాల భూమి ఉంటుంది, అలాగే ఒక నాలుగు ఇల్లులు ఉంటాయి. ఈ నాలుగు ఇల్లులు అంటే వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా మేము ఏర్పడిపోతాం, నేను ఇక్కడ ఉండను అని చెప్పేసి అంటే ఈ అన్న వెళ్ళిపోతాడు, అన్న వెళ్ళిపోయిన కొన్ని రోజులకి ఇంకో తమ్ముడు వెళ్ళిపోతాడు, ఆ తమ్ముడు వెళ్ళిపోయిన కొన్ని రోజులకి ఇంకో తమ్ముడు వెళ్ళిపోతాడు. అలా ఈ నలుగురు నాలుగు ఇళ్ళల్లో వెళ్ళిపోతారు. ఈ తండ్రికి మాత్రం వేరే ఇల్లు ఉంటుంది. సరే వీళ్ళు ఈ అంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కన్నీ పెంచి వీళ్ళకి పెళ్ళిళ్ళు చేసి మనవల్ని మనవరాలు చూసిన వయసు వచ్చేలాటికి ఈ ఈ తల్లిదండ్రులు పెద్దోళ్ళు అయిపోతారు. అంటే యుక్త వయసు నుంచి వృద్ధుల వయసుకు వచ్చేస్తుంది అనమాట. వయసుకు వచ్చేసిన తర్వాత ఈ తల్లిదండ్రుల్ని కనీసం అన్నం తిన్నవా లేదా, ఎట్లా ఉన్నారమ్మా ఏంటి, కనీసం ఒక నెల రోజులకు ఒకసారి కూడా వచ్చి ఈ కన్న కొడుకులు కనీసం కోడలు కూడా ఎవరు అడిగే పరిస్థితిలో లేదు. తల్లికి మాత్రం ఆ ఒంటి మన ఆ ఒళ్ళు సహకరించదనమాట. అంటే కనీసం ఇంటి పని చేసుకుందామన్నా కానీ ఒళ్ళు సహకరించకుండా ఆ వయసు వచ్చేలాడికి కొన్ని అంటే ఏ వృద్ధులకైనా బీపీలని షుగర్లని రకరకాల రకరకాల వ్యాధులు రావటం వల్ల వాళ్ళకి ఒళ్ళు అనేది సహకరించకపోవటం వల్ల కనీసం ఇంటి పని చేసుకుందామన్నా ఆ తల్లిదండ్రులకు ఇబ్బంది అవుతూ ఉంటుంది. వీళ్ళు చూసుకోక కొడుకులు చూసుకోకపోగా వీళ్ళు అంటే ఇక ఎన్నాళ్ళని మీరు తండ్రి దగ్గరే ఉంచుతారు ఆస్తి, మనకంటూ ఒక ఆస్తి ఉండాలి కదా, ఆ ఇల్లులు కూడా పనిచేసుకుందాం, ఎవరికాళ్ళు తీసేసుకుందాం, అలాగే ప్లస్ ఈ కొన్న మన వీళ్ళకున్న ఒక ఆరు ఎకరాల భూమి ఇది కూడా పనిచేసుకుందాం అని చెప్పి వీళ్ళు నలుగురు అన్నాదమ్ములు గొడవలు పెట్టుకొని, అంటే తల్లిదండ్రులకు తెలియకుండానే గొడవలు పెట్టుకొని ఈ పెద్ద మనుషుల్ని చుట్టుపక్కల ఉంటారు కదా, ఆ వీధిలో ఉన్న అంటే ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషుల్ని ఒక కాడికి పిలిచి తల్లిదండ్రులను కూడా రమ్మని చెప్తారు.
చెప్పిన తర్వాత అసలు కేవలం ఇది నిర్ణయించుకుంది ఈ కొడుకులే, తల్లిదండ్రులకే తెలియదు ఈ ఆస్తి పంపకాలు చేయాలన్న ఉద్దేశం అనేది ఈ కొడుకులకన్న సంగతి ఈ తల్లికి తెలియదు, ఈ తండ్రికి కూడా తెలియదు. తెలవకుండా ఈ ఉన్న పెద్ద మనుషులకి పిలిచి పెద్ద మనుషులకి చెప్తారు, సరే ఏంటో ప్రాబ్లం అని చెప్పి కనుక్కుందామని చెప్పి ఆ కుల సంఘంలో ఉన్న పెద్దలు ప్లస్ ఆ తల్లిదండ్రులను కూడా అక్కడ పిలుస్తారు. పిలిచిన తర్వాత మరేంటయ్యా మరి మీ అబ్బాయిలు ఇలాగా ఆస్తి పంపకాలు చేయాలన్న ఉద్దేశంతోనే మమ్మల్ని అందరినీ పిలిచారు, మరి మీ ఉద్దేశం ఏంటంటే అసలు ఈ తల్లిదండ్రులకి కనీసం ఒక్క మాట కూడా చెప్పరు. నా ఆస్తి పంపకాలు అనేది నా కొడుకులు పంచుకుంటారు అన్న సంగతి తెలియదు, అలాగే ఈ ఇల్లులు అడుగుతున్న సంగతి కూడా తెలియదు. అయితే దాంట్లో ఒక పెద్ద కొడుకు మాట్లాడుతూ, అదేంటండి మేము నేను మిమ్మల్ని పిలిచా, మీరు ఆయన అడగాల్సిన అవసరం ఏముందండి, మేము అన్నదమ్ములు, మేము చిన్నపిల్లలేం కాదు కదా, మేము అందరం పెద్దోళ్ళమైనాం, మాకు పిల్లలు ఉన్నారు, కాబట్టి మాకు వచ్చే వాట మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం అని అన్న తర్వాత ఈ తండ్రి కనీసం ఒక మాట కూడా మాట్లాడటానికి అతను నోరు రాదు. ఎందుకని నోరు రాదంటే ఇక్కడ నన్ను, నా భార్యని, నా కన్న కొడుకులు కనీసం మిమ్మల్ని మేము చూసుకుంటాం నానా అని ఒక్క మాట కూడా అడగకుండా కేవలం కేవలం ఆ ఉన్న ఆస్తిని అడుగుతున్నారు. కానీ మరి మీరు ఎలాగుంటున్నానా ఏంటి అని నా దగ్గర ఉంటారా మళ్ళీ మేము చూసుకుంటాం అన్న మాట కూడా ఒక మాట కూడా ఈ కన్న కొడుకులు అడగరు. అడగపోయేలాంటికి కన్నీళ్ళతోని తల్లి తండ్రి బాధపడుతూ ఉంటారు అన్నమాట. ఇది ఆ యొక్క పంచాయతీలు, పెద్ద మనుషులు ఉన్న పంచాయతీలో బాధపడుతూ ఉంటారు. చివరికి అక్కడున్న పెద్ద మనిషి ఒక మాట అంటాడు, సరే మీరు ఇప్పుడు వాటా అడుగుతున్నారు కదా, మీకు వచ్చే వాటా మీరు అడుగుతున్నారు, మరి ఈ కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి అని చెప్పి అక్కడున్న ఒక పెద్ద మనిషి అడిగిన తర్వాత అప్పుడు ఈ కొడుకులు ఏమంటారంటే, అవునండి కన్న తల్లిదండ్రుల్ని ఒక మూడు నెలలు ఒక కొడుకు దగ్గర ఉండమను, ఇంకో మూడు నెలలు ఒక కొడుకు, ఇంకో మూడు నెలలు ఒక కొడుకు, తర్వాత నా దగ్గర రమ్మనండి, మొత్తం నలుగురు నాలుగు మూడు పన్నెండు అంటే సంవత్సరం రోజులు మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్క మూడు నెలలు చూసుకుంటామండి, సరిపోయింది కదా అని చెప్పి ఈ ఒక మన వాళ్ళ కొడుకులు ఆల్రెడీ నిర్ణయించుకున్న మాట పెద్ద కొడుకు చెప్పేస్తాడు. చెప్పిన తర్వాత మరి ఏంటయ్యా మరి మీ అబ్బాయిలు అలా అంటున్నారు కదా, మరి మీరేమంటున్నారని చెప్పేసి ఆ పెద్ద మనిషి ఈ కన్న తండ్రిని అడిగిన తర్వాత, ఎవడన్నా నన్ను నా ఆస్తి గురించి అడిగినట్లయితే కనీసం నన్ను నా భార్యని పంచుకుందాం అనుకుంటున్నారా మీరు? ఒకరి దగ్గర ఒక మూడు నెలలు, ఇంకోటి దగ్గర ఒక మూడు నెలలు, ఇంకోటి దగ్గర ఒక మూడు నెలలు మేము బిచ్చం ఎత్తుకుంటున్నామా? నా కొడుకుల దగ్గరే, నా పిల్లల దగ్గరే కనీ పెంచి నా నా పిల్లల దగ్గరే మేము ఏమైనా బిచ్చం ఎత్తుకుంటున్నామా? అసలు నన్ను వద్దన్నోళ్ళు ఏ నన్ను నా భార్యని ఇలా పంచుకునేటోళ్ళు నా కొడుకులు, వాళ్ళని కనీసం మేము ఏనాడైనా చిన్నప్పటి నుంచి కనిపించిన మేము నా పిల్లల్ని ఒక మూడు నెలలు తల్లి దగ్గర, ఒక మూడు నెలలు నా దగ్గర, లేకపోతే ఆరు నెలలు నా నా భార్య దగ్గర, లేకపోతే ఇంకొక ఆరు నెలలు నా దగ్గర ఏమన్నా ఉంచుకున్నామా మేము?
అంటే నా పిల్లల్ని మాత్రం కన్న తల్లిదండ్రులం కాబట్టి మేము వాళ్ళకి కంటికి పాపలాగా మేము చూసుకున్నాం, నా కొడుకులు మాత్రం కంటిలో నలుసులాగా మమ్మల్ని చూసుకుంటున్నారు అని చెప్పి ఆ తండ్రి ఒక్కడు కూడా నా ఆస్తి అడగడానికి వీల్లేదు. మమ్మల్ని మీరు పెంచుకుంటారా మీరు, లేకపోతే పంచుకుంటారా? మిమ్మల్ని మేము పెంచుకుంటే మీరు ఈరోజు మమ్మల్ని పంచుకుంటున్నారు అని చెప్పి నిలబడి ఆ తండ్రి తల్లి కూడా ఇద్దరు కూడా లెగిసి, ఏ పండుటాకైనా ఎండక మానదు, ఏదో ఒక రోజు ఆ ఆకు ఎండిపోయి నేల మీద పడిద్ది. ఆ స్థితి అనేది ఈ రోజున నాకు వచ్చింది, రేపొద్దున మీకు రావచ్చు. తల్లిదండ్రులు పంచుకోవటం ఏంటి, ఆస్తులు పెంచ ఆస్తుల్ని తల్లిదండ్రులు మీరు పంచుకోవటం ఏంటి, ఆస్తులు పంచుకున్నట్టుగా తల్లిదండ్రులు మీరు పంచుకోవటం ఏంటని చెప్పి ఆ తల్లిదండ్రులు కనీసం ఒక్క రూపాయి చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. లాస్ట్కి ఏమంటారో తెలుసా? మమ్మల్ని మీరు పంచుకోవడం కాదు, మమ్మల్ని మీరు అన్న ప్రకారం నేను ఈ రోజు అనాల్సి వస్తుంది. నా ఆస్తి మీకు మేము చనిపోయిన తర్వాత కూడా మీకు కావాలనుకుంటే ఒక్కొక్క కొడుకు మూడు నెలలు వచ్చి నా దగ్గర ఉండండి, ఒక్కొక్క కొడుకు మూడు నెలలు వచ్చి నా దగ్గర ఉండండి, ఇంకొక కొడుకు వచ్చి ఈ మూడు నెలలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చే మూడు నెలలు ఇంకొక కొడుకు వచ్చి ఉండండి, ఇంకొక కొడుకు మళ్ళీ ఒక మూడు నెలలు వచ్చి ఉండండి. అలాగే నలుగురు కొడుకు నాలుగు మూడు పన్నెండు అంటే పన్నెండు నెలలు సంవత్సరం రోజులు నేను పెంచుతా. మమ్మల్ని మీరు పెంచడం ఏంట్రా, మా ఆస్తి మీరు పంచుకోవటం ఏంట్రా, పది మందిలో పెట్టడం ఏంట్రా అని చెప్పి గోడును విలపిస్తారు. ఈ రోజున వృద్ధాశ్రమములు పుట్టినవి అంటే ఇసంటి వాళ్ళ వల్లే. వాళ్ళ తల్లిదండ్రులు ఈ రోజున ఎంతగానో విలపిస్తూ ఉంటారు. మనవళ్ళతోనే ఆడుకోవాలనిపిస్తుంది, మనవరాళ్ళతోనే ఆడుకోవాలనిపిస్తుంది. అలాగే వృద్ధాశ్రమం ఆ వృద్ధులు పిల్లలతో అంటే తన కన్న కొడుకు కన్న కూతురుని కల్లారా చూసుకోవాలనిపిస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, కొంతమంది ఏం చేస్తున్నారు, తీసుకెళ్ళి అనాథాశ్రమాలు వేస్తున్నారు. ఎలాగున్నారో కనీసం చూడాలి. కొంతమంది రోడ్డు మీద ఇడిచిపెడుతున్నారు. ఈ వీడియో కొంతమందికైనా కనువిప్పు కలగాలని, ఈ వీడియోలో ఏమన్నా మీకు అందరికీ కొంతమందికైనా పనిచేస్తున్న ఉద్దేశంతో ఈ వీడియో చేయాల్సి వచ్చింది. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేస్తారని కోరుకుంటూ సెలవు.